శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలోని 9 నుండి 12 శ్లోకములు. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా విపంచ్యా గాయత్యనంత చరితం తవ నారదోపి భాషా సమగ్రమసకృత్కరచారరమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. నారద మహాముని కూడా మధురమైన శబ్దములు చేయు 7 తంత్రులు గల విపంచి అను వీణావాద్యముపై మాటి మాటికి నీ చేతిని కదుపుచూ చక్కని భాషామయము అయినటువంటి మనోహరమైన ఆది అంతములు లేని నీ యొక్క తుదిలేని చరితమును గానము చేయుచున్నాడు. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతము. భృంగావళీ చమకరందరసానువిద్ద ఝంకార గీత నినదై సహ సేవనాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తటాకములలోని తామర పూల తేనెను సేవించినప్పుడు కలిగే ఝుంకారమనే గీతికాధ్వనులతో తుమ్మెదల గుంపు మిమ్ములను సేవించుటకు ఆ తామర పూల మధ్య నుండి బయటకు వచ్చుచున్నవి. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతము. యోషాగనేన వరదగ్ని విమథ్యమానే ఘోషాలయే సుదధిమంథన తీవ్రఘోష రోషాత్కలిం విదదదే కకుభశ్చ కుంభా శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. గొల్లభామలు తమ ఇళ్లలో శ్రేష్టమైన పెరుగును చిలుకుచున్నప్పుడు కలిగిన తీవ్రమైన చప్పుళ్ల ప్రతిధ్వనులు, పెరుగు కుండలు మరియు దిక్కులు కోపముతో తగవులాడుచున్నట్లు ఉన్నవి. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతము. పద్మేశమిత్ర శతపత్ర గతాళి వర్గా హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేరీ నినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. కమలనాథుడైన సూర్యునకు మిత్రులగు తామరపూలయందున్న తుమ్మెదల గుంపు తమ దేహకాంతిచే నల్ల కలువల యొక్క కాంతిని హరించుటకై భేరీనాదము చేయువాని వలె పెద్దగా ధ్వనులు చేయుచున్నవి. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతము. ఓం నమో శ్రీ వెంకటేశాయ.